ఏ పూల బంధమో అనుబంధమాయే, అపురూపమైన అనురాగమాయే, నీ కౌగిట హాయిగా సోలిపోయే, సరాగాల ఉయ్యాల ఉల్లాసంగా ఊగాలోయే, ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే. హలో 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 మొత్తానికి స్పెక్యులేషన్సు, గాసిప్స్ అవన్నీ కూడా వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ మన సమంత రూత్ ప్రభు అనే ఆమె అనే యాక్ట్రెస్సు మోస్ట్ ఏంటంటే కాంట్రవర్షియల్ యాక్ట్రెస్ అని కూడా చెప్పుకోవచ్చు మనం ఈ ఈ ఈ దశాబ్దంలో. ముఖ్యంగా ఆ అమ్మాయి ఏం చేసినా, అమ్మాయి మొదటి సినిమా నుంచి కూడా ఇవాళ వరకు, మొదటి సినిమా తర్వాత అక్కినేని చైతన్యతో ఆత ఆమె ఒక కోర్టుషిప్ నడిపించటము, పెళ్లి చేసుకోవటము, ఆ పెళ్ళిలో ఆ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరూ రకరకాల వాళ్ళ ముచ్చట్లు చూడటము, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ చూడటము, అవన్నీ కూడాను అన్నీ మనం చూసాము. అంత ముచ్చటపడ్డాం కూడా బాగా. కొంతమంది బాగా బాగా కుళ్ళుకున్నారు కూడా. యాక్చువల్గా చెప్పాలంటే కుళ్ళుకునే విషయమే అది. కానీ ఆ అమ్మాయి కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే బాగుండేదేమో, కాపాడుకున్నట్టయితే అంతకంటే బాగుండేదేమో. ఎందుకంటే ఆ మతాలు వేరైనా సరే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కాస్మోపాలిటన్ పీపుల్ కాబట్టి వాళ్ళు అక్కినేని కుటుంబంలో వాళ్ళు పెద్ద వాళ్ళకేమీ మైండ్ చేసేవాళ్ళు కాదు. కానీ ఏంటంటే ఒక ఊరికే ఒక ఎక్కడో మత మతాలకి విభిన్నంగాను, లేకపోతే అతీతంగాను, లేకపోతే కులాలకు అతీతంగా, అన్నింటి అన్నింటికి అతీతంగా చేరి పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరూ. కానీ ఏంటంటే దిష్టి పడింది అదే అదే నేను అనను కానివ్వండి, అందరూ ఏడుపులకి తగ్గట్టుగాను ఆ అమ్మాయి ఎందుకో మరి కాస్త జాగ్రత్త వహిస్తే బాగుండేదేమో. ఏది ఏమైనప్పటికీ కానీ సరే బాధ వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఒక వెడ్లాక్లో ఇద్దరు ఉన్నప్పుడు ఇవ ఎవరెవరి సంగతి ఏంటి, లేకపోతే ఎవరు ఎందుకు అలా చేశారు అనేది వాళ్ళకే తెలుస్తుంది కానీ మనకి తెలియదు. కాబట్టి ఏదో వాళ్ళు సరదాపడి ఎవరు విడిపోరు. అయితే ఏమైతే ఏమైంది, ఈ సమంత రూత్ ప్రభు చాలా కాలంగా రాజు నిడమోరు అనే ఆయన్ని ఆయనతో ఒక ఒక రకమైన లైఫ్ ఒక స్నేహపూర్వకంగానా లేకపోతే అది రొమాన్సా అది ఏంటో చాలా రకాలుగాను చాలామందికి చాలా ఒక ఒక స్పెక్యులేషన్గా, ఒక రకమైన అర్థం కాని వ్యవహారంగా, ఒక సస్పెన్స్ థ్రిల్లర్లా థ్రిల్లర్ లాగా అనిపించింది అనమాట. మొత్తానికి ఇవాళ ఏమైందంటే దీనికి ఫుల్ స్టాప్ పెట్టేసింది. కానీ ఏంటంటే నిన్న మొన్న చూశానండి, రాజు నిడమోరు వైఫ్ ఆవిడ గురి ఆవిడ ఏదో రేపు పెళ్లి చేసేసుకుంటున్నారు అని ఆవిడ మా మళ్ళీ ఎక్కడో సోషల్ మీడియాలో చాలా బా బాధపడిపోతున్నది. నేను పెద్ద పట్టించుకోలే, ఏమోలే గోల మనకెందుకు, ఏదో గొడవ ఇవన్నీ మనకెందుకు, మామూలుగా మనుషులై పుట్టిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతారు, మళ్ళీ పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతాయి, మళ్ళీ ఇంకొక పెళ్ళి చేసుకుంటారు. ఇట్లా ఈ పెళ్ళి చేసుకోవటం ఇప్పుడు మనిషి జీవితం వేరు అండి, పెళ్ళిళ్ళు వేరు. జీవితంలో మనం ఏం సాధించాము అనేది కానీ మనిషికి పెళ్ళి అనేది అదే ఒక్కటే పరమార్థం కాదు, అది పరమార్థం కాదు అంటాను నేను. కాబట్టి అంటే అందుకని నేను పట్టించుకోలే. కానీ ఏంటంటే ఇవాళ మార్నింగు సద్గురు అంటారు కదా, సద్గురు అది ఆయన ఎవరో ఎవరో నేనైతే ఈ వీళ్ళందరినీ గురువులు పాడు అననండి, ఇది this is also a business అంటా నేను. ఎందుకంటే వీళ్ళ ఈ ఈ మన ఈ ఈ కాలంలో ఏమవుతున్నదంటే ఇప్పుడు ఈ మోడర్న్ ఏజ్ ఏజ్లో ఏమవుతున్నదంటే బాగా డబ్బులు సంపాదించడానికి ఒక మూడు నాలుగు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటేమో ఫిలిం ఫిలిం ఫీల్డు, ఏ ఫిలింలో అయినా సరే ఫిలిమ్స్, సినిమా యాక్టింగు, సినిమాల్లో చేరాలి, సినిమా యాక్టింగ్ చేరాలి, బాగా డబ్బులు అనమాట, బాగా లావిష్గా ఉండాలంటే. తర్వాత కష్టపడి కష్టపడాల్సిందే, దానిలో కూడా సినిమా యాక్టింగ్ కూడా ఒట్టిగా రాదు. తర్వాత వాళ్ళకి సబ్సీక్వెంట్గా వాళ్ళ పిల్లలకి మొదటి వాళ్ళ మూలంగా మొదలు మొదట ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళ మూలంగా ఆ పిల్లలకి ఆ లెగసీ వస్తుంది తప్ప మొదటి వాళ్ళు మాత్రం మొదటి తరం వాళ్ళు మాత్రం బాగా కష్టపడాల్సిందే. సరే, ఫిలిం ఫీల్డ్ ఒకటి, క్రికెట్ ఫీల్డ్ క్రికెట్ ఫీల్డ్ ముఖ్యంగా స్పోర్ట్స్ స్పోర్ట్స్లో క్రికెటేనండి, అది ఒకటి చాలా మంచి బాగా డబ్బులు సంపాదించుకునేది, బాగా మంచి సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చేది. తర్వాత పాలిటిక్స్ ఒకటి. ఈ పాలిటిక్స్లో కూడాను ఇది కూడా చాలామంది సేవ సేవ చేద్దాము సేవ చేద్దాము అందరికీ ఏదో చాలా మంచి సేవ చే చేయబోతున్నాము అనేందుకు వాళ్ళు రారు కానీ పైకి రారు, వాళ్ళు ముందుకు రారు కానివ్వండి. కేవలం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడాను ఇదిగో ఇంత డబ్బు ఖర్చు పెట్టాను నేను, ఇంత డబ్బు మళ్ళీ నేను వెనక్కి తీసుకోవాలి, ఇంత డబ్బు డబ్బు సంపాదించాలి అంటే ఇదిగో నేను తప్పకుండా డెఫినెట్గా మళ్ళీ దీని మీదే ఇన్వెస్ట్ చేసి నా టైముని నా శక్తిని అన్నీ ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బు వెనక్కి వస్తుంది అని అట్లాగూ పాల్ పాలిటిక్స్లో కూడా వెళ్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే ఫిలిం ఫీల్డ్, ఈ ఫిలిం ఫీల్డ్ తర్వాత ఇంకోటి చివరిది ఏంటంటే సన్యాసులు అనమాట. సన్యాసులు కూడా ఈ మధ్య చాలా మోడర్న్ సన్యాసులు చాలా ఎక్కువ మంది అయిపోయారు. మన మన ఇండియాలోనే అన్నీ ఇట్లాంటివే ఉంటాయి. సన్యాసులు ఎక్కువగా మంది ఉంటారు, ఫేక్ సన్యాసులు ఎక్కువ మంది ఉంటారు, లేకపోతే ఏవో తాంత్రికులు మాంత్రికులు ఇది అఘోరాలు రకరకాల పేర్లు వీళ్ళకి. ఏది ఏమైనప్పటికీ కాస్త కనుక ఒక రా రాజకీయ పలుకుబడి సన్యాసులకు ఉంటే కనుక వాళ్ళకి మోపెడు మోపెడు డబ్బులు, లేకపోతే వాళ్ళకి మోపెడు మోపెడు స్థలాలు, ఓ ఇబ్బడి ముబ్బడిగా స్థల స్థలాలు వేల వేల వందల వందల ఎక ఎకరాల స్థలాలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట.
కానీ ఏంటంటే వాళ్ళు కాస్త యాక్టింగ్ చేయాలంతే. యాక్టింగ్ చేయాలి అంటే భక్తి ఉన్నట్టుగాను, లేకపోతే ఏవో ఆ విగ్రహాలు పెట్టుకుని ఈ విగ్రహాలు పెట్టుకుని ప్రపంచంలో మొట్టమొదటి విగ్రహం మాదే ఎత్తైన విగ్రహం అని ఇట్లా ఏవో ఏవో మొత్తానికి మనం చేసేదేం లేదు. కానీ డబ్బులు ఖర్చు పెడితే అవి ఆ స్పెషాలిటీలు వచ్చేస్తాయి అన్నమాట. విగ్రహాలు ఏదో స్పెషల్గా ఎవరు లేని, ఇప్పుడు మనం ఏది ఎవరు చేయలేని పని మనం చేసాము, మహాత్మ్యం చేసాము అని అనక్కర్లా. ఒక విగ్రహం లేక లే విగ్రహం పెట్టినా, లేకపోతే ఒక ఒక స్పె స్పెషల్గా ఒక కట్టడం కట్టినా ఇట్లాంటివి చేస్తే ఏమవుతుందంటే మనుషులకి ఓవర్ నైట్లో పలుకుబడి వచ్చేస్తుందన్నమాట. అట్లాగూ మన జగ్గి జగ్గి వాసుదేవన్ కూడా ఏం చేశాడంటే పాపం అక్కడ ఏదో పెద్ద శివుడి విగ్రహం విగ్రహం పెట్టి ఆర్భాటాలు చేసి హంగామా చేశాడు. చాలా గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. శివరాత్రి శివరాత్రికి గొడవ చేస్తూ ఉంటారు. సినిమా తారలందరూ వెళ్తూ ఉంటారు. ఆ కోయంబత్తూరు అంతా గోల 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 గోలగా జ జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఈ ఆయన మొత్తానికి ఏవో శాప్లింగ్స్ శాప్లింగ్స్ అంటే ఏంటంటే మొక్కలు, చిన్న చిన్న మొక్కలు పా పాతటాలు పాతించటాలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఏదో కష్టపడ్డాడు మొత్తానికి. ఆయన కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి, వాటి జోలికి ఇప్పుడు వెళ్ళటం లేదు మనం. అయితే ఏంటంటే సమంత రూత్ ప్రభు మరి ఎందు ఎలాగూ ఆ కల్టులోకి మరి ఈల్డ్ అయిందో మరి మనకైతే తెలియదు కానివ్వండి, మొత్తానికి దానిలోకి వెళ్ళిపోయింది. అట్లాగూ చాలా కాలంగాను జగ్గి వాసుదేవన్ ఆశ్రమంలోకి వెళ్ళిపోయి ఆయన దగ్గర స్వాంతన చేకూరుతుంది. ఆయన ఏంటంటే లేదమ్మా లేదమ్మా బేటీ ఏం లేదమ్మా, బేటీయే కాదు వాళ్ళు, ఆ బేటీ హిందీ వాళ్ళు కాదు కదా, కొళందే కొళందా ఒన్ను ఒన్ను పడినాదే ఒన్ను ఆగదే నీ నీ చుమ్మా ఇరు చిన్ని గమ్మునిరు అంత అంతా బాగా అయిపోతుంది అని ఏదో పాపం నాలుగు మంచి మాటలు చెప్పుంటాడు ఆయన. ఆయన ఎందుకంటే మోడర్న్ స్వామీజీ కదా, అందుకని ఆయన మోడర్న్గానే మాట్లాడతాడండి ఆయన. కాబట్టి ఏంటంటే ఆయన పెళ్ళి పెద్ద అయ్యినట్టుగాను ఏంటంటే అక్కడ అక్కడ ఏదో ఒక టెంపుల్ ఉందిట, లింగ భైరవ టెంపుల్ అనేది ఉందిట అక్కడ ఆయన ఆశ్రమంలో. అక్కడ ఆ లింగ భైరవ ఆశ్రమంలో ఇదిగో ఈ సమంతకి నిన్ను ఈ రాజు నిడమోరు ఇవాళ పెళ్లి చేసుకున్నారట. మరి జగ్గి వాసుదేవన్ ఏమన్నా పెళ్లి పెళ్ళి పెద్ద అయ్యి ఏమన్నా నిల్ ఆయన నడుము కట్టాడేమో మరి మనకైతే తెలియదు కానివ్వండి. వీళ్ళు ఇంతకాలంగా జరిగి జరుగుతున్న వీళ్ళ మీద ఎన్నెన్నో వార్తలు, ఎన్నెన్నో రకాల వార్తలు వచ్చినాయి. ఏదో పాపం వాళ్ళిద్దరికీ విడాకులు అయిపోయిన తర్వాత చైతన్యకి ఈ అమ్మాయికి విడాకులు అయిపోయిన తర్వాత అతను అర్జెంటుగానే పెళ్లి చేసుకున్నాడు, ఇంకొక పెళ్లి చేసేసుకు రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈవిడే కొంచెం అప్పటికే ఇంకా ఏదో వార్తల్లో నలుగుతూనే ఉన్నది, ఇతని ఒడిలో ఒడిలో పడుకున్నట్టో లే ఒడిలో పడుకున్నట్టో లేకపోతే ఎక్కడో మేకప్ మ్యాన్ ఏదో ఎవరినో ఇవన్నీ ఇట్లాంటివన్నీ వార్తలు ఏవో మొత్తానికి ఏదో మొత్తానికి అంటే ఏంటంటే నిప్పు లేనిదే పొగలే పొగరాదు కదండి. అట్లాగే ఏవో చేస్తూనే ఉన్నది ఈ అమ్మాయి కూడాను.
తిన్నగా ఉండటం లేదు. అయితేనండి ఎవరిని చేసుకోబోతున్నది, ఎవరిని చేసుకోబోతున్నది, ఏం చేయబోతున్నది అని అందరికీ అర్థం కాలేదు ఇంతకాలంగాను. పాపం వాళ్ళ మీ వాళ్ళ వాళ్ళ భార్య కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు మొత్తుకుంటూ మొత్తుకుంటూనే ఉంటున్నది, కానీ ఎవరు సీరియస్గా తీసుకోలేదు. కానీ ఏంటంటే ఇవాళ మాత్రం అర్థమైపోయింది, వాళ్ళిద్దరూ అఫీషియల్గా ఒకటిగా జీవితాన్ని ఒక ఒక చట్టబద్ధంగా వాళ్ళిద్దరు కూడాను జీవి జీవితాన్ని జీవించబోతున్నారు, కలిసి జీవిత ప్రయాణం చేయబోతున్నారు అనేది మాత్రము చాలామందికి ఆనందం కలిగించింది, చాలామందికి కంటకంగా కూడా ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కొంచెం బోల్డ్గాను, బోల్డ్ యాక్ట్రెస్, బోల్డ్ స్టెప్పులు తీసుకుని బోల్డ్గా ఆలోచించే మనిషి కాబట్టి కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి టారస్ అండి, మేలో పుట్టింది. అంటే ఏంటంటే వృషభ రాశి. టారస్ వాళ్ళందరూ కూడా కొంచెం బాగా రెవల్యూషన్, విప్లవాత్మకంగానే ఉంటారు. కాబట్టి ఈ అమ్మాయి కూడా మనం విప్లవ విప్లవాత్మకంగానే ఆలోచిస్తూ ఉంటుంది. విప్లవ విప్లవాత్మకంగా ఆలోచించి ఆలోచించింది కాబట్టే చైతన్యాన్ని పెళ్లి చేసుకుంది, ఆలోచించింది కాబట్టే చైతన్యం నుంచి విడిపోయింది. ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. అట్లాగే ఫ్యామిలీ మ్యాను అవి ఇవి చాలా చాలా ఎపిసోడ్స్లో కూడా ఏవో ఓటీటీ ప్లాట్ఫామ్ మీద కూడా చాలా చేసింది, చాలా హిందీలో కూడా చేసి చాలా బోల్డ్గా చేసింది. బోల్డ్గా చేయటం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. బోల్డ్గా అంటే ఏంటంటే కొంచెం బాగా రివీలింగ్ క్లాత్స్ వేసుకున్నారనమాట. అదండి సంగతి. కాబట్టి ఏంటంటే మొత్తానికి కథ కంచికి మనం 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 ఇంటికి ఇలాగా ఇట్లా జరిగింది. ఇదిగో ఇదిగో ఈ ఈ పుణ్యం పుణ్య ఏమంటారు దాన్ని, ఇవాళ ఉన్న ఒక చక్కటి ఒక మంచి రోజులో ఏం చేసామంటే ఇవాళ నేను మొన్న ఓ షాపింగ్ చేసుకున్న బట్టల్లో నుంచి మళ్ళీ ఇవాళ ఇదిగో ఇది కూడా ఇది కూడా వేసుకున్నానండి. ఇది కూడా వేసుకుని ఇవాళ ఇదిగో మీ ముందుకు వచ్చాను అనమాట. ఎందుకంటే నాకేం పండగలు పబ్బాలు ఏమి ఉండదండి. నేను ఎప్పుడు ఆనందంగా ఉంటే అప్పుడే నాకు పండగ, ఎప్పుడు ఆనందంగా ఉంటే అప్పుడే అన్నీ తింటాను, అన్ని బట్టలన్నీ మంచి మంచి బట్టలు వేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఏంటంటే మీరు హాయిగా ఉండండి, నేను హాయిగా ఉంటాను, అందరం హాయిగా ఉందాం, అందరం హాయిగా ఉందాం. మనం ఎవరి మీద ఎవరి మీద కుళ్ళుకోవద్దు, ఎవరి మీద ఏమి ఉండదు. కానీ నాకు ఒక చిన్న కించిత్ బాధగా ఉంది, రాజు నిడమోరు వైఫ్ అమ్మాయి అమ్మాయి మరి ఆ అమ్మాయి ఏం స్టెప్ తీసుకుంటుందో ఏంటో అనేది. ఎందుకంటే మన ఎవరిని కూడా నువ్వు తప్పు తక్కువ అంచనా వేయకూడదు. కాబట్టి ఎవరెవరు ఏం చేయగలరు చేయ చేయబోతున్నారు అనేది రాబోయే కాలంలో తెలుస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.